Wait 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 wait. ఈరోజు నేను ఆ, ప్రభుత్వం ఉత్తర్వుల ప్రకారం రాచకొండ పోలీస్ కమిషనర్గా ఇక్కడ విధులు నిర్వహించడానికి ఛార్జ్ తీసుకోవడం జరిగింది. దీనికి నేను ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి, మా పోలీస్ ఉన్నతాధికారులకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆ, టెక్నికల్ గ్రౌండ్స్లో ట్రాన్స్ఫర్ అయినప్పుడు మళ్ళీ నాకు ఇదే పోస్టింగ్ రీపోస్ట్ చేయడం ఆ, ఒక ఉన్నతమైనటువంటి ఆ, బాధ్యత నా మీద మా పోలీస్ ఉన్నతాధికారులు, ప్రభుత్వం నిలబెట్టింది. వాళ్ళ నమ్మకాలకు తగ్గట్టుగా పనిచేస్తూ, ఆ, నాతో ఉన్న అధికారులతో టీం వర్క్గా ముందుకెళ్తూ, బెటర్ సర్వీస్ అందిస్తూ, ఏవైతే మనం ఆ, మన పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి గోల్స్ ఏమున్నాయో, అలాగే ముఖ్యమంత్రి గారు ఏ మార్గంలో పోలీస్ డిపార్ట్మెంట్ ఫంక్షన్ చేయాలి అనేటువంటి నిర్దేశాలు మాకున్నాయి. దాని ప్రకారం డ్యూటీస్ నిర్వర్తిస్తూ బెటర్ సర్వీస్ డెలివరీ చేసే విధంగా టీం వర్క్తో మేము ముందుకెళ్తాం. ఆ, ఇది మళ్ళీ మా వాళ్ళందరితో ఒకసారి మాట్లాడి మీకు ఆ, మేము చేసేటువంటి యాక్టివిటీస్ పోలీస్ పర్స్పెక్టివ్లో, లా అండ్ ఆర్డర్ పర్స్పెక్టివ్లో ఏముంటాం, మేము ఇంటరాక్షన్లో ఉంటాం. అది కంటిన్యూస్ ఇంటరాక్షన్ ప్రాసెస్. ప్రస్తుతానికి since you come requesting for this, I'm telling once again, I'm thankful to the government, thankful to the honourable Chief Minister sir and the police leadership for నాకు ఇటువంటి అవకాశం మళ్ళీ ఇచ్చినందుకు, ఆ, నేను ఆ నమ్మకాన్ని ఆమె నిలిపినందుకు. తప్పకుండా ఆ, నా ధర్మం, విద్యుత్ ధర్మంను చట్టపరంగా, న్యాయపరంగా నిర్వర్తిస్తూ ప్రజలకు శాంతి భద్రత పరిరక్షణలో పూర్తిగా అంకిత భావంతో పనిచేస్తామని తెలియజేస్తున్నాను. Thank you.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.